హాయ్ అండి, welcome back to Kashmir Home. ఎలా ఉన్నారో? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరికొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఒక్కొక్క టిప్ మీకు చాలా చాలా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్, మనం జనరల్గా షాంపూస్ వాడిన తర్వాత వాటిని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా వాటిని ఎలా రీయూజ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. షాంపూస్ వాడిన తర్వాత ఇలా కొద్దిగా వాటర్ని తీసుకొని ఆ షాంపూస్ని మనం కట్ చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ వాడేసిన షాంపూస్ అండి. నేను ఒక ఐదు తీసుకొని వీటిని నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సిజర్ని తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా సిజర్తో అయితే మనం ముక్కలు ముక్కలుగా easy గా కట్ చేసుకోవచ్చు కదా. నేను యూజ్ చేసిన షాంపూ ఇది కాబట్టి వీటిని తీసుకున్నాను. మీరు ఏ షాంపూ యూజ్ చేస్తే ఆ షాంపూని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అన్నీ నీట్గా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ వాటర్ని ఒకసారి ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కట్ చేసిన షాంపూస్ని బయటకు తీసేయండి. ఇప్పుడు మనం ఈ వాటర్తో ఏవైనా కొత్త బట్టలు తెచ్చేటప్పుడు వాటర్తో షాంపూతో మనం వాష్ చేస్తాం కదా, అలా వాష్ చేసుకోవచ్చు. అలానే ఇల్లు క్లీన్ చేసేటప్పుడు షాంపూ వేస్తే చాలా నీట్గా ఇల్లు అనేది క్లీన్ అవుతుంది. మురికి అంతా ఇది తుడిచేస్తుంది. నేనైతే వీటిని ఇల్లు క్లీన్ చేయడానికి యూజ్ చేస్తున్నాను. అలాగే సింక్ క్లీన్ చేసేటప్పుడు కూడా ఈ షాంపూ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఈగలు దోమలు అనేవి రాకుండా ఉంటాయి. ఇంకా చాలా విధాలుగా వీటిని మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా షాంపూస్ని పాడేయకుండా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మనీని సేవ్ చేయాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్తోనే మనం సేవ్ చేసుకోవచ్చు. మీకు ఇది యూజ్ అయిందో లేదా అన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. యూజ్ అయితే మరిన్ని tips ఇలాంటివే చేస్తూ ఉంటాను. ఇప్పుడు సెకండ్ టిప్, నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామా. మనం ఏవైనా ఫ్రై చేసేటప్పుడు, జంతికలు వేసేటప్పుడు, అలాగే చేగొడలు వేసేటప్పుడు, అప్పడాలు వేసేటప్పుడు ఆయిల్ అనేది ఈ విధంగా ఇసుకగా మురికిగా కొద్దిగా తయారవుతుంది కదా. అంటే మురికి అంటే ఏం లేదండి, చెత్త చెదారం అన్నది ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఈ ఆయిల్తో మనం ఏవైనా ఫ్రై చేసుకోవాలంటే మనకు చేయబుద్ధి కాదు. అలాగే ఆయిల్ అనేది తాలింపులకు కూడా పనికిరానట్టు అయిపోతుంది. సో వీటిని మనం మంచి ఆయిల్లో ఎలా ఫిల్టర్ చేసుకోవాలో ఇప్పుడు చూడబోతున్నాము. ఎలాంటి చెత్త లేకుండా వీటిని మనం నీట్గా వడగట్టుకోవచ్చండి. ఎలా అంటే ఒక టీ జాలను తీసుకోండి. అలాగే కొద్దిగా కాటన్ని, దూదిని తీసుకోండి. దూదిని తీసుకున్న తర్వాత ఈ విధంగా టీ జాల్లో పెట్టుకోండి. ఇప్పుడు ఆ ఆయిల్ని మనం ఈ దూది పైన వేసుకొని ఈ విధంగా నేను చూపించేటట్టు ఫిల్టర్ చేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకున్నామంటే ఈ చెత్త చెదారం అంతా దూదిలో ఉండిపోయి ఓన్లీ ఆయిల్ మాత్రం ఫిల్టర్ అవుతుంది. నార్మల్గా డైరెక్ట్ టీ జార్లో చేసినా సరే మనకి ఇసుక ఇసుకగా ఉండే ఆయిల్ అనేది ఇసుక అనేది కిందకి వెళ్ళిపోతుంది కదా. అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నామంటే చాలా చిన్న చిన్న పార్టికల్స్ కూడా ఈ జాలిలో ఉండిపోయి మనకి తేటుగా అంటే నీట్గా ఆయిల్ అనేది మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది. మనం ముందుగా ఎలా అయితే ఆయిల్ ఉండేదో ఆ విధంగా మంచి ఆయిల్ అనేది మనకి వస్తుంది. నేను మీకు చూపించడం కోసం రెండు కప్పులు ఒకేలాంటి కప్పులు తీసుకొని చూపిస్తున్నాను. చూసారా, చెత్త అంతా కూడా నేను వడగట్టుతున్నాను.
ఈ విధంగా వడగట్టుతుంటే ఆ దూది పైన చెత్త అనేది ఎంత నీట్గా ఉండిపోతుందో మీకు కనిపిస్తుంది కదా. అలాగే ఇప్పుడు ఈ దూదిని మనం స్పూన్తో ప్రెస్ చేస్తే దూదిలో ఉన్న ఆయిల్ కూడా కిందకి వెళ్ళిపోతుందండి. ఆయిల్ అనేది వేస్ట్ కాదు, అలాగే మంచిగా ఉంటుంది. తాలింపు పెట్టేటప్పుడు మాడిపోకుండా చాలా బాగుంటుంది. మీకు ఇలా వడగట్టిన తర్వాత ఆయిల్ ఎలా ఉందో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చూసారా ఆయిల్ అనేది ఎంత తేటగా ఉందో. మనం కొనేటప్పుడు ఆయిల్ ఎంత నీట్గా ఉంటుందో అలాగే ఈ ఆయిల్ కూడా ఉంది కదా. ఇప్పుడు వీటిని మనం తాలింపు పెట్టుకున్న ఆ తాలింపు అనేది మాడిపోకుండా ఉంటుంది, అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ మీకు యూజ్ అయ్యిందో లేదో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. ఏం లేదండి, మనం కాఫీ పౌడర్ యూజ్ చేసిన తర్వాత ఆ పౌడర్ అనేది అందులో ఉండగా మనం కాఫీ పౌడర్ని పక్కన పెట్టిస్తే అది గడ్డ కట్టి పాడైపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఒకసారి యూజ్ చేసిన తర్వాత మీ చేతి గోళ్ళతో లేదా చేతి వేళ్ళతో మనం వీటిని గట్టిగా ప్రెస్ చేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపించేటట్టు ప్రెస్ చేశారంటే మనకి ఇది అనేది క్లోజ్ అయిపోతుంది. కాఫీ పొడి అనేది వేగంగా ఆరిపోతుంది కాబట్టి బయట కొద్దిగా ఉన్నది అనేది గడ్డ కట్టేసి ఈ విధంగా క్లోజ్ అయ్యి మరలా మనం వంపుకున్నా సరే కింద పడకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దీన్ని రీయూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పడకుండా ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా పెట్టుకున్నామంటే కాఫీ పౌడర్ని ఎన్నిసార్లు అయినా రీయూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. నేను ఆల్రెడీ కాఫీ పౌడర్ని చింపి పెట్టాను కదా, ఆ పౌడర్ని కొద్దిగా గ్లాస్లో వేసుకుంటున్నాను. చూసారా, ఇలా వేసుకున్న తర్వాత నేను ప్యాకెట్ని ఎలా క్లోజ్ చేస్తున్నానో మీకు ఆల్రెడీ ఈ టిప్ను ముందు చెప్పాను కదా, అలానే నేను కూడా ఫాలో అవుతూ ఉంటానండి. నాకు ఇది చాలా యూజ్ అవుతుంది కాబట్టి మీతో షేర్ చేశాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత one and half teaspoon వరకు షుగర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత వీటిని స్పూన్తో ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకోండి. రెండు నిమిషాలు అవసరం లేదు, ఒక ముప్పై సెకండ్ల పాటు కలిపేసుకోండి. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? కాఫీని తయారు చేస్తున్నానండి. చాలా easy గా చేసుకోవచ్చు. బయట వాళ్ళు వచ్చేటప్పుడు ఈ విధంగా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగుతారు. ఈ విధంగా కలుపుకొని బాటిల్లో వేసి కో షేక్ చేసుకోండి. ఇది మనం బయట కొంటాం కదా కోల్డ్ కాఫీ, ఆ టేస్ట్లో వస్తుందండి. కాఫీని ఒకసారి మీరు ఎలా ట్రై చేశారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను కాబట్టి మీకు ప్రాసెస్ ఎక్కువ అనిపించవచ్చు, కానీ మీరు ఎక్కువ చేసుకున్నారంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇలా షేక్ చేస్తున్నాను కదా, ఈ విధంగానే మీరు కూడా బాటిల్ బాగా షేక్ చేయండి. మనకి కాఫీ పొడి పంచదార కరిగి ఈ రెండు మిక్స్ అయ్యి కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే లిక్విడ్ కూడా కొద్దిగా చిక్కగా పడుతుంది. ఈ విధంగా షేక్ చేసుకున్న తర్వాత టీ గ్లాసులోకి కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకుని ఇందులో మనం కాచి చల్లార్చిన పాలని వేసుకోండి. వేడి పాలను వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు.
ఈ విధంగా పాలను వేసుకోండి. మనం పైన కొద్దిగా డిజైన్ మారుతుంది చూసారా, ఇలా మనం ఏ డిజైన్లా కావాలంటే అలా వేసుకోవచ్చు. బయట కాఫీ షాప్లో లవ్ సింబల్లో మనకు వేస్తూ ఉంటారు కదా, ఇలానే చేస్తారండి వాళ్ళు. ముందు ఇలా మిక్సీని తయారు చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కాఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక టూ డేస్ వరకు స్టోర్ అయ్యి ఉంటుంది. టిప్ నెంబర్ వన్, బట్టలు మేడపైన ఆరేటే ఆరేసేటప్పుడు గాలికి ఎగరకుండా మనం క్లిప్స్ అనేవి పెడతాం కదా, ఆ క్లిప్స్ కొనకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఈ విధంగా నైఫ్ని బాగా వేడి చేయండి. ఇలా ఎందుకు చేస్తున్నామంటే బాటిల్ కట్ చేయడం కోసం నైఫ్ని వేడి చేస్తున్నాము. నైఫ్ బాగా వేడైందంటే బాటిల్ని చాలా easy గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాటిల్ తీసుకుని స్టార్టింగ్ మూత తర్వాత కొద్దిగా భాగం కిందకి కట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాటిల్ని కట్ చేసుకోండి. నైఫ్ను వేడి చేస్తూ కట్ చేసుకున్నామంటే చాలా easy గా బాటిల్ని కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద భాగాన్ని ఒక పక్కన పెట్టి పైన భాగం కట్ చేసుకున్నాం కదా, ఆ భాగంలో కప్పుని తీసేయండి. కప్పుని ఈ విధంగా రెండు భాగాలుగా చేసిన తర్వాత మనం బట్టలను ఎలా ఆరబెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు క్లిప్స్ లేకుండా చాలా సులభంగా ఆరబెట్టుకోవచ్చు. ఈ విధంగా బట్టలు ఆరబెట్టిన తర్వాత కింద మూత వెనక నుండి తీసి పైన మూతతో ఈ విధంగా మనం బాటిల్కి కప్ పెట్టేటట్టు పెట్టేయండి. ఇలా పెట్టుకున్నామంటే ఎంత గాలి వచ్చినా సరే బట్టలు అనేవి ఎగరకుండా ఉంటాయి. ఇంట్లోనే మనం easy గా హ్యాండ్ మేడ్ కప్పుల్ని చేసుకోవచ్చు. ఇలా మీకు ఎన్ని కప్పులు కావాలంటే అన్ని కప్పులు తయారు చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. డైలీ బట్టలు ఆరేసేటప్పుడు ఈ విధంగా పెట్టుకోవచ్చు. మనం బాటిల్స్ పనికిరావని యూజ్ అండ్ త్రో బాటిల్స్ పడేస్తూ ఉంటాం కదా, ఆ బాటిల్స్తో ఇలా చేసుకున్నామంటే బాగా మనకు యూజ్ అవుతాయండి. బయట పడేయకుండా ఇంట్లో క్లిప్స్గా యూజ్ అవుతాయి. ఇప్పుడు టిప్ నెంబర్ టూ ఏంటో చూసేద్దాం. మనం బట్టల్ని మేడపైన ఆరబెడతాం కదా, ఆరబెట్టేటప్పుడు ఇలా తిరగవేసి పెట్టుకున్నారంటే బట్టల రంగు అనేది వేగంగా పూయకుండా ఉంటుంది, అంటే వెలిసిపోకుండా ఉంటుంది. మీరు నార్మల్గా వేసేసారంటే బట్టలు వేగంగా రంగు వెలిసిపోయి ఎక్కువ రోజులు వేయడానికి పనికిరావు. ఇలా వేసుకున్నామంటే మనం ఎన్ని రోజులు వేసుకున్నా సరే బట్టలు అనేవి చాలా కొత్తగా కనిపిస్తాయి. ఈ టిప్ ఎవరైనా యూజ్ చేసినట్టయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మీకు ఏవైనా tips అనేవి తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నేను కూడా ఫాలో అవుతాను. ఇప్పుడు టిప్ నెంబర్ త్రీ ఏంటో చూసేద్దాం. మనం టిప్ నెంబర్ వన్లో బాటిల్ని కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న బాటిల్ని కింద భాగం అనేది విడిచిపెట్టేసాం కదా, వీటిని పారేయని అవసరం లేదండి. ఇందులో కొద్దిగా వాటర్ని వేసి కొత్తిమీరని కొంటూ ఉంటాం కదా, కొత్తిమీరని వేసుకుంటే నాలుగైదు రోజుల పాటు కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఆకు అనేది పైకి ఉంచి వేర్లు అనేవి వాటర్లో ముంచేటట్టు పెట్టుకోవాలి. టిప్ నెంబర్ ఫోర్, మనం ప్యాన్లో సహజంగా వంటలు చేస్తూ ఉంటాం కదా, వంట చేసిన తర్వాత అది కొద్దిగా డాకులు తేరుతుంది, అలాగే మనకి స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ రాకుండా ఈ విధంగా డాకులు తేరకుండా చాలా కొత్తగా కనబడేలా అంటే ఈ టిప్ని మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. నాకు ఈ టిప్ అయితే చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేను డైలీ ఇలానే చేస్తాను. ఈ విధంగా వన్ వీక్ ఒకసారి చేసుకున్నా మనకు బాగా ఉంటుంది. ఏం లేదండి, ఫస్ట్ బేకింగ్ పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ అనేది ఏదైనా స్మెల్ ఉంటే పీల్చేస్తుంది కాబట్టి బేకింగ్ పౌడర్ని వేసుకోండి. ఆ తర్వాత ఒక అరబద్ద నిమ్మ చెక్కను వేసుకోండి. కొద్దిగా నిమ్మకాయ ఎండిపోతే అది పారేస్తూ ఉంటాం కదా, అలా పారేయకుండా ఇలా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. నీట్గా ప్యాన్ మొత్తం రబ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏదైనా స్మెల్ ఉంటే పోతుంది. అలాగే కడాయి కూడా చాలా ఫ్రెష్గా కనబడుతుంది. నేను ఈ విధంగా చేసిన తర్వాత క్లీన్ చేసి చూపిస్తాను, చూపిస్తే మీరే షాక్ అవుతారు. ఈ విధంగా నీట్గా ఒక టూ మినిట్స్ పాటు రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత మంచినీళ్ళతో ఈ విధంగా కడుక్కున్నారంటే కడాయి అనేది చాలా కొత్తగా కనిపిస్తుంది, సువాసన కూడా ఏమీ లేకుండా ఉంటుంది. ఈ టిప్ చాలా వర్క్ అవుతుంది, మీరు ట్రై చేయండి. ఫైనల్గా లాస్ట్ టిప్ ఏంటో చూసేద్దాం ఇప్పుడు. వీటి కోసం నేను ఒక ఏ ఫోర్ షీట్ని తీసుకున్నాను. ఏ ఫోర్ షీటే కాదు, ఏ పేపర్నైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోండి. బేకింగ్ పౌడర్ అనేది చెప్పాను కదా, ఏదైనా స్మెల్ ఉంటే మనకి పీల్చేస్తుందని, అందుకే బేకింగ్ పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం చాక్ పీసుల్ని వేసుకోవాలండి. చాక్ పీస్ గుణం ఏంటంటే ఏదైనా చెమ్మ అనేది ఉంటే మనకి వెంటనే పీల్చేస్తుంది. ఇది ఎందుకు యూజ్ చేస్తున్నానో చెప్తాను. ఇలా చాక్ పీసుల్లో ఒక నాలుగైదు వరకు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈ పేపర్ని మడిచేయండి. నాలుగు పక్కల మడిచిన తర్వాత వీటిని మనం బట్టలు ఉన్న సెల్ఫ్లో పెట్టుకున్నామంటే చలికాలంలో చెమ్మ అనేది పడుతుంది కదా, ఆ చెమ్మ లేకుండా ఇవి పీల్చేస్తాయి. అలాగే బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి ఎలాంటి ముక్కుపోయిన వాసన రాకుండా మంచి స్మెల్ అనేది వస్తుంది. కాంపౌండ్లు అనేది పెట్టుకుంటాం కదా బట్టల్లో, అలా పెట్టుకున్నా సరే బట్టలు అనేవి మంచి స్మెల్ వస్తాయి. ఈ టిప్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. జనరల్గా మనం బట్టలు పెట్టి సెల్ఫ్లో పెట్టేటప్పుడు మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆ బట్టలు లాగేసేటప్పుడు ఒకటి తీస్తే ఇంకొకటి పడిపోవడం అవుతుంది కదా. అలా పడేటప్పుడు వాటి మడతలు కూడా వాడి ఊడిపోతాయి కదా. అలా ఊడిపోకుండా పడిపోయినా సరే మడత అనేది ఉండేటట్టు ఎలా ఉండాలో ఇందులో ఫోల్డింగ్ని నీట్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను, ప్రతిదీ క్లియర్గా మడత పెట్టి చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను చలికాలంలో మనం ఎక్కువగా ఇలాంటి కోట్స్ అనేవి వేస్తుంటాం కదా, వీటిని మనం దగ్గరగా ఎలా ముడుచుకోవాలో చూపిస్తాను. ఇవి సెల్ఫ్లో పెట్టుకుంటే చాలా పెద్ద ప్లేస్ మనకు ఆక్రమిస్తుంది. అలా కాకుండా చాలా తక్కువ ప్లేస్లో ఎలా మడత పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే మనం బయటకు వెళ్తున్నప్పుడు కూడా ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చేసుకుంటే లగేజ్ సర్దేటప్పుడు కూడా మనకి ప్లేస్ అనేది బాగా కవర్ అవుతుందండి. నేను చూపిస్తున్నట్టు ఎలా ఫోల్డ్ చేసుకున్నామంటే మనకి లగేజ్ సర్దేటప్పుడు ప్లేస్ అనేది చాలా బాగా కవర్ అవుతుంది.
ఫస్ట్ ఈ విధంగా సైడ్స్ మడత పెట్టి హ్యాండ్స్ ఫోల్డ్ చేసి ఇలా ఒక సైడ్ నుండి ఫోల్డ్ చేసుకున్నాను. ఆ తర్వాత మనం హెడ్కి పెట్టుకున్న క్యాప్ ఉంటుంది కదా, వీటితో ఈ విధంగా దాన్ని కవర్ చేస్తున్నాను. ఈ విధంగా కవర్ చేసుకున్న తర్వాత థ్రెడ్స్ అనేవి ఇచ్చాడు కదా, థ్రెడ్స్తో చిన్న ముడి అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఏంటి అంటే ఇది అన్నది వీడిపోకుండా ఉంటుంది. పిల్లలు తీసి మళ్ళీ పెట్టినా సరే పడిపోకుండా మడత వీడకుండా ఉంటుంది. నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారా, ఎలా వేసినా సరే మడత అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇది అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ఒకసారి ఇలా ఫోల్డ్ చేసి చూడండి. టీషర్ట్ని ఎలా ఫోల్డ్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నామంటే పిల్లలతో మనకి గోల అనేది ఉండదండి. వాళ్ళు ఏది తీసినా సరే ఇంకొకటి పడిపోతూ ఉంటుంది, ఫోల్డింగ్ అనేది ఊడిపోతూ ఉంటుంది కదా. అలా ఫోల్డింగ్ ఊడకుండా ఉండాలి అంటే ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే ఎన్నిసార్లు వాళ్ళు పడేసినా సరే ఫోల్డింగ్ ఊడకుండా ఉంటుంది, మనకి డబల్ పని అనేది ఉండదు. ఈ విధంగా సైడ్స్ మడత పెట్టి ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కింద భాగం టీషర్ట్ అనేది ఇలా ఉంటుంది కదా, ఈ ప్లేస్లో మనం ఈ మిగతా భాగాన్ని ఫోల్డ్ చేసేయాలి. వీడియో క్లిప్లో క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్నారంటే మీకు టీషర్ట్ అనేది ఎలా పడినా సరే ఫోల్డింగ్ అనేది ఊడకుండా ఉంటుంది. అండ్ చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. సెల్ఫ్లో మనం బట్టలు అమర్చేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. చూసారా, వేసి చూపిస్తున్నాను, ఫోల్డింగ్ అనేది ఊడకుండా ఉంటుంది. టీషర్ట్ని మనం ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తాను. ఇది ఫోల్డింగ్ అనేది ఊడకుండా ఉండడానికి కాదండి, నార్మల్గా ఐరన్ చేసేటప్పుడు ఫోల్డింగ్ అనేది చేసుకుంటాం కదా, అది చాలా easy గా ఎలా చేయాలో ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ త్రీ పాయింట్స్ అనేవి చూసుకోండి. వన్ టూ త్రీ, ఈ విధంగా త్రీ పాయింట్స్ అనేవి మనం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ దగ్గర హ్యాండ్ని ఈ విధంగా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఫస్ట్ పాయింట్ హ్యాండ్ అనేది థర్డ్ పాయింట్కి ఫోల్డ్ చేయండి. చూసారా, ఈ విధంగా థర్డ్ పాయింట్ పట్టుకొని ఇలా పైకి లేపి వెనక్కి తిప్పి ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే టీ షర్ట్ అనేది చాలా easy గా ఫోల్డ్ చేసుకోవచ్చు. మనం షాప్లో కొనేటప్పుడు ఇలానే ఫోల్డ్ చేసి ఇస్తారు కదా, అలానే ఇంటి దగ్గర చాలా easy గా చేసుకోవచ్చు. అండ్ ఇలా చేసుకున్నామంటే మడతలు పడకుండా ఉంటుంది. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం జనరల్గా మిక్చరీ అని బిస్కెట్స్ అని బయట నుండి తెస్తూ ఉంటాం కదా, అవి తేగానే మనం మొత్తం తినేయము. కొద్దిగా వాడిన తర్వాత వాటిని మనం ఒక పక్కన పెట్టేస్తాము. అవి టూ త్రీ డేస్ కల్లా మెత్తబడిపోతాయి. అలా మెత్తపడకుండా ఉండాలి అంటే ఏదైనా బాక్స్ తీసుకొని అందులో ఇలా పెట్టుకున్నారంటే మనకి మిక్చర్ అనేది పాడవకుండా ఉంటుంది. అలాగే బిస్కెట్స్ అయినా సరే మెత్తపడకుండా ఉంటాయి. ఈ టిప్ ఎంతమందికి యూజ్ అవుతుందో నాకు కామెంట్ చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి నార్మల్గా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మనకి కాటుక అని, బొట్టు అని, గోకిరి అని, అలాగే సిరప్లని ఇవన్నీ ఉంటాయి కదా. ఇవి మనం అక్కడ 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 అలా పెట్టేస్తూ ఉంటే సమయానికి ఏది కావాలంటే అది దొరకదు. అలా కాకుండా వాళ్ళకి రెడీ చేసేటప్పుడు ఒక్కసారిగా తీసుకోవడానికి ఇలా ఒక బుట్టలో వేసుకున్నామంటే రెడీ చేసేటప్పుడు వెంటనే తీసుకుని రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే గుడ్లు మనం వండేటప్పుడు కింద పెడితే అవి నిలబడకుండా ఉంటాయి కదా. అలా నిలబడాలి అంటే కొద్దిగా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి పెట్టుకున్నామంటే గుడ్డు అనేది పడకుండా ఇలా నిలబడి ఉంటుంది. మీకు సాల్ట్ వేస్ట్ అవుద్ది అనిపిస్తే ఒక ప్లేట్లో వేసుకుని పెట్టుకోండి, సాల్ట్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, సింక్ని క్లీన్గా ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా easy గా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ క్లీన్ చేశాక నాకు ఇది యూజ్ఫుల్ అయింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. మీకు చూపించడం కోసం త్రీ డేస్ నుండి నేను సింక్ క్లీన్ చేయకుండా ఉంచానండి. వీటిపైన చాలా చెత్త అనేది రెడీ అయ్యింది. చూసారా, చీమలు కూడా తిరుగుతున్నాయి. అంటే స్మెల్ ఎలా వస్తుందో అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ సింక్ని చాలా easy గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. నాకు ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అయింది, అందుకే మీతో పాటు షేర్ చేస్తున్నాను. వీటి కోసం ఫస్ట్ ఒక బౌల్ని తీసుకోండి. ఒక కూర గిన్నెని కానీ బౌల్ని కానీ ఏదైనా చిన్న పాత్రను తీసుకోండి. అందులో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పేస్ట్ని వేసుకోండి. ఇక్కడ ఏ పేస్ట్ వేసుకున్నా పర్లేదు, కోల్గేట్ అయినా రెడ్మీ అయినా ఏదైనా పర్లేదు. అలాగే టూ టీ స్పూన్స్ వరకు సర్ఫ్ పౌడర్ని వేసుకోండి. సర్ఫ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ ఎందుకు వేసుకుంటామంటే పేస్ట్గా తయారు చేయడం కోసం. వేసుకున్న తర్వాత ఈ విధంగా స్పూన్తో వీటిని మిక్స్ చేసుకోండి. వాటర్, పేస్ట్, సర్ఫ్ పౌడర్ మూడు బాగా మిక్స్ అయిపోవాలి. చూసారా, ఇలా పేస్ట్ తయారు చేసుకున్న తర్వాత స్క్రబ్బర్ తీసుకొని మనం సింక్కి వీటిని మొత్తం అప్లై చేసుకోవాలి. అన్ని పక్కల నీట్గా సింక్కి అప్లై చేసుకోండి. ఈ పేస్ట్ మొత్తం అయ్యేంత వరకు మొత్తం అప్లై చేసేయండి. సింక్ మొత్తం సరిపోతుంది, ఇంకా విడిచిపెట్టేయొద్దు, ఎందుకంటే ఆ పేస్ట్ అనేది వేస్ట్ అయిపోతుంది. నేను సింక్కి తగ్గట్టే మీకు కొలతలు అనేవి చెప్పాను. ఈ విధంగా అన్ని పక్కల అప్లై చేసిన తర్వాత వీటిని ఒక పదిహేను నిమిషాల పాటు అంటే ఒక పావు గంట పాటు విడిచిపెట్టేయండి. పదిహేను నిమిషాల తర్వాత సింక్ అనేది కొద్దిగా ఆరిపోతుంది. ఇప్పుడు మరలా స్క్రబ్బర్ని తీసుకొని వీటిని ఒక్క టూ మినిట్స్ పాటు బాగా స్క్రబ్ చేయండి. మరి గట్టిగా చేయనవసరం లేదు, లైట్ లైట్గా చేసినా సరే నీట్గా అయిపోతుంది. మీకు కొద్దిగా మురికి ఎక్కువగా ఉంటే కొద్దిగా గట్టిగా రబ్ చేస్తే మనకి మురికి అనేది వదిలేస్తుంది. ఈ విధంగా ఒక టూ మినిట్స్ అనేది రబ్ చేస్తే మనకి సింక్ అనేది బాగా క్లీన్ అవుతుందండి. రబ్ చేయడం వల్ల మాత్రమే మనకి క్లీన్ అనేది అవుతుంది. నార్మల్గా సబ్బు పెట్టి క్లీన్ చేస్తే అవ్వదు కదా, సర్ఫ్ వేసినా సరే అయ్యేది కాదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ట్రై చేశాను, నాకు అవ్వలేదు. అందుకే ఇలా యూజ్ చేస్తే నాకు ఇది బాగా వర్కౌట్ అయింది. ఇది కూడా నేను చాలా చాలా వీడియోస్ చూసిన తర్వాత నాకు ఈ టిప్ అనేది దొరికిందండి. ఇది నాకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీకు వర్కౌట్ అయిందో లేదా అన్నది నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా రబ్ చేసిన తర్వాత వాటర్తో సింక్ని క్లీన్ చేసుకోండి.
సింక్ మొత్తం నీట్గా వాటర్తో క్లీన్ చేసుకోండి. మాకు సింక్ వేసేటప్పుడు గమ్ అనేది పైన ఉంచేసారండి, అందుకు అక్కడ అక్కడ మీకు చూపిస్తాను, గమ్ అనేది కనిపిస్తుంది. సింక్ అయితే నీట్గా క్లీన్ అవుతుంది. చూసారా, బ్లాక్గా ఉంది కదా, ఇది అనేది గమ్ అండి. మీకు సింక్ చూస్తుంటే మీకే అర్థమైపోతుంది సింక్ ఎంత నీట్గా క్లీన్ అయిందో. ఈ విధంగా మీరు వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకున్నా సరే సింక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. దోమలు ఈగలు అనేవి దగ్గరికి రాకుండా ఉంటాయి. కందిపప్పుని పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ కందిపప్పు అనేది ఉంటుంది కదా. నార్మల్గా వింటర్ సీజన్లో అయితే కందిపప్పు కొద్దిగా చెమ్మ పడుతుంది. అలా చెమ్మ పట్టకుండా ఉండాలి అంటే ఇలా ఒక బిర్యానీ ఆకును వేసుకుంటే కందిపప్పు పాడవకుండా ఉంటుంది. టిప్ నెంబర్ టూ, అగ్గిపెట్టి. చలికాలంలో అగ్గిపెట్టి అనేది మెత్తబడిపోతుంది. మనం తీస్తూ ఉంటే ఇలా ఫైర్ అనేది రాకుండా ఉంటుంది కదా. సో ఇలా చెమ్మ పట్టకుండా ఉండాలంటే కొన్ని బియ్యపు గింజలు తీసుకొని ఇలా వేసుకున్నారంటే అగ్గిపుల్లలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటాయి. తీయగానే వెంటనే ఫైర్ అనేది వస్తుంది. బియ్యపు గింజల ప్లేస్లో మీరు ఒక శుద్ధ ముక్కను కూడా ఇందులో పెట్టుకుంటే అగ్గిపుల్లలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటాయి. ఈ చాక్ పీస్ ఆ వాటర్ని పీల్చుకుంటుంది కాబట్టి అగ్గిపుల్లలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటుంది. టిప్ నెంబర్ వన్, మనం జనరల్గా ఏవైనా కొనేటప్పుడు, చెరీస్ తీసుకునేటప్పుడు అని, సోంపాపిడి కొనేటప్పుడు ఇలాంటి బాక్సెస్ అనేవి మనకి బయట నుండి వస్తూ ఉంటాయి కదా. ఈ బాక్సెస్ మనకి యూజ్ అవ్వని చెప్పేసి పారేస్తూ ఉంటాం. వీటిని ఎలా రీయూజ్ చేసుకోవాలో ఈ టిప్లో చూద్దాం. ఇలాంటి బాక్సెస్లో మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేను ఎలా యూజ్ చేస్తున్నానో మీకు చూపిస్తాను. నేనైతే ఫస్ట్ బ్యాంగిల్స్ వేసి యూజ్ చేసుకుంటున్నానండి ఈ బాక్స్ని. అలాగే మనం ఈ బ్యాంగిల్స్లో ఇయర్ రింగ్స్ని కూడా వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో మనం ఇంకా చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. నెయిల్ పాలిష్ పెట్టుకోవచ్చు. పిల్లలవి చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి కావాలన్నప్పుడు వెంటనే దొరుకుతాయి. చలికాలంలో అగ్గిపెట్టెలు అనేవి చెమ్మ పట్టేస్తూ ఉంటాయి కదా, ఈ అగ్గిపెట్టెలు మనం ఈ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి తీసి రీయూజ్ చేసుకోవచ్చు. ఆ అగ్గిపెట్టెలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటాయి మరియు పాడవకుండా ఉంటాయి. బయట ఉంటే పాడైపోతాయి కదా. నేనైతే ఈ బాక్స్ని ఫస్ట్ ఈ విధంగానే యూజ్ చేశాను. ఇంకా బాక్సెస్ వస్తే ఇయర్ రింగ్స్ స్టోర్ చేసుకుంటాను, ఇంకా ఏవైనా స్టోర్ చేసుకుంటాను. కిచెన్లో మనం నూకని ఇంకా చాలా ఉంటాయి కదా, పిండి అని, అవి కూడా ఇందులో వేసి స్టోర్ చేసుకుంటే మనకు బాగా స్టోర్ అవుతుంది. సో ఇలాంటివి పడేయకుండా మీరు కూడా రీయూజ్ చేసుకోండి. ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటో చూసేద్దామా. మనం జనరల్గా బుక్స్ అనేవి చదివేటప్పుడు క్లోజ్ చేసిస్తే ఏ పేజ్లో ఉన్నామో అది మర్చిపోతూ ఉంటాం కదా. ఎవరైనా పిలిచేటప్పుడు కానీ లేక మనకి హెడేక్ వచ్చేటప్పుడు కానీ మనం బుక్ అనేది క్లోజ్ చేసి అలా ఉండిపోతాం కదా. మరలా అదే పేజ్ ఓపెన్ చేయాలంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్కసారి పేజ్ నెంబర్ మర్చిపోతూ ఉంటాం. సో అలా కాకుండా easy గా ఎలా మనం బుక్ పేజ్ని ఉంచుకోవాలో చూపిస్తాను. మనకి పెళ్లి కార్డులు అనేవి చాలా విధాలుగా ఇంటికి వస్తూ ఉంటాయి కదా. చాలా మంది పెళ్లి కార్డులు చెప్తూ ఉంటారు, అవి మనం రీయూజ్ చేయకుండా పడేస్తూ ఉంటాం.
పెళ్లి కార్డుని ఈ విధంగా చిగురున చిన్న ముక్కని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు ఏ పేజ్ని అయితే చదువుతారో ఆ పేజ్ని ఇలా పెట్టుకున్నారు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి చదువుకోవచ్చు. వన్ మంత్ తర్వాత చదవాలనుకున్నా సరే వెంటనే తీసి మనం చదువుకోవచ్చు ఈ విధంగా పెట్టుకుంటే. సో పెళ్లి కార్డులను పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. థర్డ్ టిప్, కుక్కర్ అనేది నార్మల్గా విజిల్ కొన్నిసార్లు మనకు రాకుండా ఉంటుంది కదా. విజిల్ రానప్పుడు పైన గరిటతో ఒక ట్యాప్ చేస్తే మనకి విజిల్ అనేది వెంటనే వస్తుంది. అలాగే కుక్కర్ పొంగకుండా ఉండాలి అంటే హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసి పెట్టుకున్నారంటే కుక్కర్ అనేది పైన పొంగు రాకుండా ఉంటుంది. ఫోర్త్ టిప్ ఇప్పుడు ఏంటో చూసేద్దాం. మనకి కీస్ దగ్గరని డ్రెస్సింగ్ టేబుల్స్లో మనకి ఈ విధంగా పింపుర్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఎక్కువ కాలం వదిలేసరికి పింపుర్ అనేది పట్టేస్తూ ఉంటుంది కదా. ఈ పింపురు పట్టకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏం లేదండి, వీటిపైన మనం కొద్దిగా కొబ్బరి నూనె తీసుకొని వేసుకున్నామంటే మనకి పింపురు పట్టకుండా ఉంటుంది. ఏంటి వైట్గా గడ్డ కట్టేటట్టు ఉంది అనుకుంటున్నారా? ఇది చలికాలం కదా, ఆయిల్ అనేది కొద్దిగా గడ్డ కట్టింది. అలా అని చెప్పేసి నేను ఒక బౌల్లో వేసి ముందుగా ఉంచుకున్నాను. సో దీన్ని గడ్డ కట్టినా సరే ప్రాబ్లం లేదు, చేతితో తీసుకుని పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మనం జనరల్గా ఉల్లిపాయలు కోస్తూ తొక్కలు పారేస్తూ ఉంటాం కదా, అలాగే టీ చేసేటప్పుడు టీ పొడిని పారేస్తూ ఉంటాం. అది పారేయకుండా ఇలా ఒక బాక్స్లో పెట్టుకుని ఉంచుకున్నామంటే టూ త్రీ డేస్ తర్వాత ఒకసారి మొక్కలకు వేస్తే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మొక్కలు బాగా పెరుగుతాయి. అలాగే గులాబీ మొక్క అయితే పువ్వులు అనేవి చాలా బాగా పూస్తాయి, రెక్కలు అనేవి దృఢంగా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. నెయిల్ పాలిష్ అనేది బయట పెట్టేస్తూ ఉంటే గడ్డలు కట్టేస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా నెయిల్ పాలిష్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే సిక్స్ మంత్స్ వరకు నెయిల్ పాలిష్ అనేది పాడవకుండా ఉంటుంది. మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.